అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ 42వ భాగం. రచయిత పున్నాగవల్లి గారు. కోమలి ఆ గాయాన్ని చూసింది. ఎందుకో తెలియదు, కళ్ళల్లో ఒక్కసారిగా కన్నీళ్లు విరజిమ్మాయి. తనకే తెలియకుండా అంతర్ దగ్గరికి అడుగులు వేసి గాయానికి కట్టిన కట్టుని చిన్నగా చేత్తో తడిమింది. తనకి ఎదురుగా ఉన్న అద్దంలో నుంచి కోమలిని చూసిన అంతర్కి కోమలి కళ్ళల్లో కన్నీళ్లు కనిపించాయి. నువ్వు నా కోసం కన్నీళ్లు పెట్టుకుంటున్నావా కోమలి? అందుకు నాకు ఆ అర్హత ఉందని నేను అనుకోవడం లేదని తన మనసులో అనుకుంటూ తనని తాను సంభాళించుకొని షర్ట్ కిందకు విడిచి బటన్స్ పెట్టేసుకున్నాడు అంతర్. కోమలికి ఎందుకో ఆ గాయం చూసిన దగ్గర నుండి మనసంతా బాధతో నిండిపోయింది. ఇంత గాయమైనా కూడా కనీసం నాకు చెప్పలేదు. ఇంత బాధని ఈయన ఎలా ఓర్చుకుంటున్నారో ఏమిటో అని తన మనసులో అనుకుంటూ మౌనంగా అక్కడి నుంచి వెళ్ళబోయింది కోమలి. అది గమనించిన అంతర్ ఏదో అడగాలని వచ్చి మర్చిపోయినట్టున్నావు అని అన్నాడు అంతర్. అవును, పెళ్ళికి ఎందుకు నన్ను వెళ్ళొద్దన్నారు అని అడగాలనే వచ్చాను, కానీ ఆ మాటే ఇప్పుడు మిమ్మల్ని ఇలా చూశాక మర్చిపోయాను అని తన మనసులో అనుకుంటూ ఏమీ లేదు అని అంది కోమలి ముభావంగా. పెళ్ళికి ఎందుకొద్దన్నారు, ఇదేగా నువ్వు అడగాలనుకున్నది అని అన్నాడు అంతర్ సడన్గా. ఒక్కసారిగా అంతర్ వైపే చూసింది కోమలి. ఎటువంటి పరిస్థితుల్లో అమ్మని నేను. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number 6300. బాధ పెట్టలేను, ఆ విషయం నీకు బాగా తెలుసు. అమ్మని సంతోష పెట్టాలంటే ఇలా చేయక తప్పదు, అర్థం చేసుకుంటావని అనుకుంటున్నానన్నాడు అంతర్. ఇంకా ఏమీ మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది కోమలి. అమ్మ సంతోషంతో పాటు నీ సేఫ్టీ కూడా నాకు ఎంతో ముఖ్యం కోమలి, కానీ ఇప్పుడు ఆ విషయాలు ఏవి కూడా నీకు నేను చెప్పలేను అని తన మనసులో అనుకున్నాడు అంతర్. దామోదర్ ఇంటికి రావడంతో అందరూ కలిసి భోజనాలు మొదలుపెట్టారు. చిన్నగా విషయాన్ని కదిపింది దేవయాని. చూడండి, ఇప్పటి వరకు అందరం కలిసి పెళ్లికి వెళ్దామని ఇప్పుడేమో సడన్గా వీళ్ళిద్దరూ రావడం లేదంటున్నారంది దేవయాని. దామోదర్ ఏమీ మాట్లాడకుండా అంతర్ వైపే చూశాడు. నాకు చిన్న పని ఉంది నాన్న, రావడానికి కుదరదు. ఇకపోతే కోమలి కూడా రాను అని అంటోంది. ఇక నేనేం చేస్తానన్నాడు అంతర్. లేదండి, వీడు అబద్ధం చెప్తున్నాడు, పాపం కోమలికి రావడానికి ఇష్టంగానే ఉంది అంది దేవయాని. కోమలి వైపే చూశాడు దామోదర్. మొదట నేను కూడా పెళ్లికి వెళ్దామని అనుకున్నాను, కానీ వారికి అంత గాయం అయ్యిందని తెలిసిన తర్వాత వారిని అలా ఒంటరిగా వదిలేసి ఎలా వెళ్ళగలను అని తన మనసులో అనుకుంటూ కోమలి నాకు రావడానికి కుదరదు మావయ్య అని అంది దామోదర్తో కోమలి. ఏరా కోమలిని ఏం చెప్పి భయపెట్టావు నువ్వు? ఇప్పటి వరకు తను ఊరికి వస్తాను అని అన్న పిల్ల కూడా రాను అని అంటోంది.
అని అంటోంది అని అంది దేవయాని. తనేమైనా చిన్నపిల్లేంటమ్మా, నేను చెప్పినట్టు చేయటానికి? తనకు రావటానికి ఇష్టం లేదు అంతే అన్నాడు అంతర్. ఆ సంభాషణ అంతా వింటున్న ముకుందరావు ముఖం వెలిగిపోతోంది. మీరన్నా చూడండి మామయ్య, వీళ్ళెలా తప్పుకుంటున్నారు అంది దేవయాని. దీనిలో తప్పుకోవడం ఏముందమ్మా, సమయానికి కుదరాలి కదా. ఇప్పుడు చూడు, ఇప్పటి వరకు మీ అందరితో పాటు పెళ్ళికి వద్దామని అనుకున్నాను. తీరా ఈ సమయం అయ్యేసరికి నాకు పని పడింది. నాకు కూడా రావడానికి కుదరడం లేదన్నాడు ముకుందరావు. ఏంటి వాళ్ళే అనుకుంటే మీరు కూడా పెళ్ళికి రావడం లేదన్నమాట అయితే అని అంది దేవయాని. రావడానికి చాలా ప్రయత్నించానమ్మా, కానీ చిన్న పని వచ్చింది అన్నాడు ముకుందరావు. ఏం పని మామయ్య? ఎవరికి వారు ఏదో ఒక పని చెప్పి తప్పించుకుంటూ ఉంటే రేపు పొద్దున మనింట్లో శుభకార్యాలకి ఎవరొస్తారు అంది దేవయాని. దేవయాని పోనీలే, వాళ్ళకి రావడం కుదరదని అంటున్నారు కదా, మనిద్దరమే వెళ్దాం అని అంతగా కావాలి అనుకుంటే మీ పని పూర్తయితే రిసెప్షన్కైనా రండిరా అని అన్నాడు దామోదర్ అంతర్ వైపే చూస్తూ. ఒరేయ్ దాము, రిసెప్షన్కి రావడానికి వాళ్ళు అప్పటికీ ప్రాణాలతో ఉండాలి కదరా, ఏమీ తెలియకుండా అలా పిచ్చిగా మాట్లాడతావేంటి అని తన మనసులో నవ్వుకున్నాడు ముకుందరావు. రాత్రి 10 గంటల సమయంలో దామోదర్ దేవయానిలిద్దరూ కలిసి పెళ్లికి కారులో బయలుదేరి వెళ్ళిపోయారు. ముకుందరావు అంతర్గది దగ్గరికి వచ్చి చిన్నగా తలుపు తీసి లోపలికి చూశాడు. బాల్కనీలో కోమలి పడుకుని ఉంది. అంతర్ మంచంపై కూర్చొని ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. అది గమనించిన ముకుందరావు తేలిగ్గా ఊపిరి తీసుకుంటూ డోర్ క్లోజ్ చేసి నిదానంగా తన గదిలోకి వెళ్ళి ఎవరికో కాల్ చేశాడు ముకుందరావు. ఫస్ట్ కాల్కే కాల్ లిఫ్ట్ చేశాడు అటువైపు ఉన్న వ్యక్తి. విషయం తెలిసిందా అడిగాడు అతను. తెలిసింది, వాళ్ళు పెళ్లికి వెళ్ళడం లేదు. దాము దేవయాని ఆల్రెడీ బయలుదేరిపోయారు. వాళ్ళిద్దరూ ఇంట్లో ఒంటరిగానే ఉన్నారు. మరి కాసేపట్లో పని మనిషి, డ్రైవర్స్ కూడా వెళ్ళిపోతారు. ఇక అడ్డు ఎవరు ఉండరన్నాడు ముకుందరావు. సరే, సరిగ్గా 1 గంటకు వస్తున్నాము అన్నాడు అతను. నేను ఇంట్లోనే ఉంటే తర్వాత ఎవరికైనా అనుమానం వస్తుందేమో, నేను ఇప్పుడే ఏదో ఒక వంక చెప్పి ఇంట్లో నుంచి వెళ్ళిపోతానన్నాడు ముకుందరావు. సరే, నీకు నచ్చినట్టు చెయ్యి అన్నాడు అతను. సరే ఉంటా అని ముకుందరావు ఫోన్ పెట్టేయబోతుంటే ఒక్క నిమిషం అన్నాడు అతను గంభీరంగా. ఏంటి అని అడిగాడు ముకుందరావు. ఈరోజు పిచ్చాసుపత్రికి వెళ్ళాను అని అన్నాడు అతను. అక్కడికి ఎందుకు వెళ్ళావురా? ఎవరైనా నిన్ను చూస్తే ప్రమాదం కదా అని అన్నాడు ముకుందరావు. అక్కడ నన్నెవరు చూస్తారు అని అన్నాడు అవతలి వ్యక్తి. చూసినా కూడా ఎవరు గుర్తుపడతారు అన్నాడు అతను. పొరబడుతున్నావు, రోజు వాడు అది వెళ్తూ వస్తూ ఉంటారు. వాళ్ళు కనుక నిన్ను చూస్తే నీ పరిస్థితి ఏమవుతుంది అని అన్నాడు ముకుందరావు కంగారుగా. ఎవ్వరికి దేనికి భయపడే పొజిషన్లో నేను ఇప్పుడు లేను అన్నాడు అతను. ఆ మాటతో ఒక క్షణం ఆలోచనలో పడ్డ ముకుందరావు, నిత్యని చూడ్డానికి వెళ్ళావా అడిగాడు ముకుందరావు. హా, నిత్యని పాపని కూడా చూశానన్నాడు అతను. ఆ మాట అనగానే ముకుందరావు లోపల ఉన్న క్రూరుడు ఒక నీచపు ఆలోచన చేసింది. దానిని అమల్లో పెడుతూ ఆ చండాలాన్ని చూడడమే కాకుండా ఇంకా గర్వంగా చెప్తున్నావా అన్నాడు ముకుందరావు. అదేంటి అలా అంటున్నావు అన్నాడు అతను ఆశ్చర్యంగా. మరి ఇంకెలా మాట్లాడమంటావు? నిత్య నిత్య అంటున్నావు కదా, కానీ అసలు ఆ పాప ఎవరికి పుట్టిందో నీకు తెలుసా అన్నాడు ముకుందరావు. అదేం ప్రశ్న, ఆ పాప ఆ ఇంటి వారసురాలు అన్నాడు అతను. హా, వాడు కూడా అదే పన్నాగం పన్నాడు అన్నాడు ముకుందరావు. అంటే నాకు అర్థం కాలేదన్నాడు అతను. ఆ పాప నిత్యకి వాడికి పుట్టిన పాప అన్నాడు ముకుందరావు. ఆ మాట వింటూనే ఒక్కసారిగా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ దిక్కులు పెక్కటిల్లేలా పెద్దగా అరిచాడు అతను. అవును, ఇన్ని రోజులు ఈ విషయం నీకు చెప్పడానికి సంకోచించాను, కానీ ఇప్పటికి కూడా నీకు చెప్పకపోతే నిన్ను మోసం చేసినట్టు అవుతుందని చెప్తున్నాను. వాడు చాలా పెద్ద ప్లానే వేశాడు. నిత్యను ఏమార్చి అతడు లొంగ తీసుకున్నాడు. వాడి వల్ల నిత్య గర్భవతి అయిందని తెలిసి ఎక్కడ ఈ విషయం బయటపడి దేవయాని దామోదర్ దగ్గర తలదించుకోవాల్సి వస్తుందేమోనని నిత్యకు పిచ్చిది అన్న ముద్ర వేసి పిచ్చాసుపత్రిలో చేర్పించేశాడు. వాడి ధనదాహం ఎంతలా ఉందంటే కనీసం ఆ పసిపాప మొహం చూసైనా కూడా వాడి మనసు కరగలేదు. అందుకే ఆ పసిపిల్లను కూడా అక్కడే ఉంచాడు. అంతలో కొత్త పెళ్ళాం రావడంతో దాని మోజులో పడి వాళ్ళిద్దరికీ కలిగిన సంతానమే ఈ ఇంటి వారసులై కోట్ల ఆస్తి తన సంతానానికి దక్కాలి అన్న పన్నాగం పన్నుతున్నాడన్నాడు ముకుందరావు తనలో కొన్ని సంవత్సరాలుగా గూడు కట్టుకున్న అక్కసును, కోపాన్ని, ద్వేషాన్ని వెళ్ళగక్కుతూ. ముకుందరావు మాటలన్నీ నిజమని నమ్మిన అతను నిలువెల్లా కోపంతో రగిలిపోయాడు. విజయ, విజయ అని అంటూ కావాలనే గట్టిగా పిలిచాడు ముకుందరావు. ఆ అరుపులు పైన గదిలో ఉన్న అంతర్కి కూడా వినిపించాయి. ఏంటో అంతలా అరుస్తున్నాడని తన మనసులో అనుకుంటూ రూమ్ నుండి బయటకు వచ్చాడు అంతర్. అంతర్ బయటికి వచ్చిన సంగతి గమనించిన ముకుందరావు కావాలని అది చూసి కూడా చూడనట్టుగా విజయ్ వైపే చూస్తూ, నా ఫ్రెండ్కి హార్ట్ అటాక్ వచ్చిందంట, హాస్పిటల్లో జాయిన్ చేశారంట. నేను తనని చూడ్డానికి హాస్పిటల్కి వెళ్ళి వస్తాను. బహుశా ఇప్పుడు రావడం కూడా నాకు కుదరకపోవచ్చు, ఉదయం వస్తాను అని విజయ్తో చెప్పాడు ముకుందరావు. చెప్పడానికి విజయ్కి చెప్పినా కూడా అదంతా కూడా ముకుందరావు అంతర్కి చెబుతున్నట్టే లెక్క ముకుందరావు దృష్టిలో. అదంతా ఇంట్లో ఉన్న మనవడికి చెప్పకుండా తనకెందుకు చెప్తున్నాడో అర్థం కాని విజయ అలాగే అయ్యగారంది. హడావిడి పడుతూ ఇక చూడటూ చూడకుండా బయటకు వెళ్ళిపోయాడు ముకుందరావు. అంతా పైనుండే గమనిస్తున్న అంతర్ చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. చిన్నయ్య గారు పనంతా అయిపోయింది, ఇంక ఇంటికి వెళ్తానంది విజయ. సరే జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు. డ్రైవర్లో ఇంకా ఎవరున్నారు అని అడిగాడు అంతర్. రవి, ప్రసాద్ ఉన్నట్టున్నారు అయ్యగారు అంది విజయ. ఓ, ఇంకా బయటికి వెళ్ళే పనేం లేదు, కానీ వాళ్ళని కూడా ఇంటికి వెళ్ళిపోమ్మనన్నాడు అంతర్. అలాగే అయ్యగారు అంటూ బయటకు నడిచింది విజయ. అంతర్ తన గదిలోకి వెళ్ళి బాల్కనీ వైపే చూశాడు. వేటితోనూ సంబంధం లేదు అన్నట్లుగా ప్రశాంతంగా ఉంది నిద్రలో కోమలి. నిదానంగా బాల్కనీలోకి వెళ్ళాడు అంతర్. కోమలి, కోమలి చిన్నగా ఆమె భుజంపై తడుతూ నిద్రలేపాడు అంతర్. మత్తుగా కళ్ళు తెరుస్తూ లేచి కూర్చుంది కోమలి. ఎదురుగా ఉన్న అంతర్ని చూస్తూ ఏం కావాలండి మీకు అని అడిగింది కోమలి.
వెళ్ళి నీవి ఒక 4 చీరలు తీసుకొనిరా అని అన్నాడు అంతర్ ఆమెతోటి. అర్థం కానట్టుగా అంతర్ వైపే చూస్తూ ఏమన్నారు మీరు అని అడిగింది కోమలి ఆశ్చర్యంగా. నువ్వు విన్నది కరెక్టే కానీ వెళ్ళి ఒక 4 చీరలు నీవి తీసుకొనిరా అని అన్నాడు మళ్ళీ అంతర్. చీరలు ఎందుకండి ఇప్పుడు అని అడిగింది కోమలి అయోమయంగా. ప్రతిదానికి ప్రశ్నలు ఇలా వేస్తూనే ఉంటావా లేదా చెప్పిన పని చేస్తావా ఏది అడగకుండా అని అన్నాడు అంతర్. ఆ మాటకి అంతర్ వైపే కోపంగా చూస్తూ లేచి కబోర్డ్ దగ్గరికి వెళ్ళిపోయింది కోమలి. ఒక్క నిమిషం ఆగన్నాడు అంతర్. ఏంటన్నట్టుగా వెనక్కి తిరిగి చూసింది కోమలి. అంతర్ కబోర్డ్ దగ్గరికి వెళ్ళి తన డ్రెస్లో ఒక జీన్స్ ప్యాంట్ టీషర్ట్ తీసి కోమలికిస్తూ ఈ బట్టలు వేసుకొని రా అన్నాడు అంతర్. అంతర్ వైపే విచిత్రంగా చూస్తూ ఏం మాట్లాడుతున్నారండి మీరు, నేను మీ బట్టలు వేసుకోవడం ఏంటి అడిగింది కోమలి. నిన్నేమీ నేను బికినీ వేసుకొని రమ్మనలేదుగా, జస్ట్ జీన్స్ ప్యాంట్ టీషర్టే కదా, దానికే ఇంత డిస్కషన్ ఎందుకు వెళ్ళు అని అన్నాడు అంతర్ అతి చిన్నగా. ఈరోజు ఈయనకి ఏదో అయ్యింది అని తన మనసులో అనుకుంటూ ఆ బట్టలు తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళి అంతర్ జీన్స్ ప్యాంట్ టీషర్ట్ వేసుకుని బయటకు వచ్చింది కోమలి. ఓకే, ఇప్పుడు నీవి ఒక 4 చీరలు తీసివ్వు నాకు అన్నాడు అంతర్. కోమలి ఏమీ మాట్లాడకుండా కబోర్డ్లో నుండి తన ఏవో ఒక 4 చీరలు తీసుకుని వచ్చి అంతర్కి ఇచ్చింది. ఆ చీరల్ని తీసుకున్న అంతర్ చేస్తున్న పనిని చూసి విస్తుపోయి మరీ అలాగే చూస్తూ ఉంది కోమలి. అర్ధరాత్రి సమయం 1 గంట అవుతూ ఉంది. ఎంతో నిర్మానుష్యంగా ఉంది అంతా కూడా. ఆ రోడ్డుపై ఒక కారు, ఒక టాటా సూమో వచ్చి ఆగాయి. దానిలో నుండి కొంతమంది దిగి వాళ్ళల్లో ఉన్న కొందరు ఏవో మాట్లాడుకుంటూ ఉన్నారు వాళ్ళల్లో వాళ్ళే. అంతలో కారులో నుంచి ఒక వ్యక్తి కిందకు దిగాడు. అతన్ని చూడగానే వీళ్ళు మాట్లాడుకోవటం కూడా ఆపేసి అతనిచ్చే సైగల కోసమే చూస్తూ అక్కడే నిలబడ్డారు. అంతలో ఆ వ్యక్తి ఒక ఇంటి వైపు చూపిస్తూ ఆ ఇల్లే అన్నట్టుగా వాళ్ళకి సైగ చేశాడు. దాంతో వాళ్ళందరూ కూడా ఆ ఇంటిని చూస్తూ చిన్నగా లోపలికి వెళ్ళారు. ఆ వ్యక్తి మౌనంగా ఇంటి లోపలికి వెళ్ళబోతూ ఆగి అక్కడ పార్కింగ్ ఏరియాలో ఉన్న కారు వైపు చూస్తూ ఇది ఖచ్చితంగా వాడి కారే అయి ఉంటుందని మనసులో అనుకుంటూ తన కోపాన్ని అదుపు చేసుకోలేక కాలితో బలంగా కారుని తన్నాడు. తర్వాత నిదానంగా ఇంట్లో అడుగులు వేస్తూ ఉంటే ఏవో జ్ఞాపకాలు అతన్ని చుట్టుముడుతున్నా కూడా అతనిలో ఉన్న కోపం, ద్వేషం ఏమాత్రం తగ్గలేదు. వచ్చిన వాళ్ళల్లో కొంతమంది ఇంటి చుట్టూ రౌండప్ వేశారు. ఒక నలుగురు మాత్రం ఆ వ్యక్తితో పాటు ఇంట్లోకి ప్రవేశించారు. ముకుందరావు ముందుగా ప్లాన్ చేసి ఉండడం వల్ల తలుపులకి లాక్ వేయలేదు. ఇంటి లోపల అంతా కటిక చీకటిగా ఉంది. ఏ వెలుతురు కూడా ఆ ఇంట్లోకి ప్రసరించడం లేదు. అది బాగా అలవాటున్న ఇల్లు కావడంతో అతనికి ఏ తడబాటు లేకుండా అడుగులు వేస్తూ ఉన్నాడు అతను. అతన్ని మిగిలిన వాళ్ళందరూ కూడా అనుసరిస్తూ తన వెనకే నడుస్తూ ఉన్నారు. ఇంట్లో ఏ అలికిడి లేదు. ఆ అతి నిశ్శబ్దం కూడా వెనక ఉన్న వారిలో భయాన్ని కలిగిస్తూ ఉంటే అతను మాత్రం ఏ జంకు బొంకు లేకుండా మెట్లపైకే దారి తీశాడు. తిన్నగా ఎటూ చూడకుండా అంతర్గది వైపే అడుగులు వేశాడు అతను.
గది తలుపులు తెరిచాడు. గదిలో అంతా కూడా చిమ్మ చీకటిగా ఉంది. అతని శబ్దం అతన్నే పలకరించాయి. అది అతని ముందే ఊహించిందే కనుక అతను పెద్దగా ఆశ్చర్యపడలేదు. బాల్కనీలో గోడచాటు నిలబడ్డ అంతర్ గుండె రైలు వేగాన్ని మించి పరిగెడుతోంది. అతని అడుగుల శబ్దం బట్టి అతను తన గదిలోకి వచ్చాడని గ్రహించాడు అంతర్. కానీ అతను ఎవరనేది తెలియడం లేదు అతనికి. పక్కాగా ప్లాన్ చేసి అంతర్ అంతు చూడ్డానికే వచ్చానని అనుకున్నాడు అతను. కానీ అతనికి తెలియని విషయం ఏంటంటే అతని ప్లాన్ ముందుగానే గ్రహించాడు అంతర్. అందుకే కోమలిని ఎప్పుడో ఇల్లు దాటించి తను మాత్రం ఆ ఇంట్లోనే ఉండి అతను ఎవరో తెలుసుకోవాలనే అక్కడ ఎదురు చూస్తున్నాడు అంతర్. గది మొత్తం వాష్రూమ్తో మొత్తం కూడా సేతుగా అంతా వెతికారు అతని వెనకాల ఉన్న మనుషులు. కానీ వాళ్ళకెవరూ కనిపించకపోవడంతో బాస్ వాళ్ళు తప్పించుకున్నట్టున్నారు, వాళ్ళకి విషయం తెలిసిపోయినట్లుందన్నారు. అంతరిలో నిరాశ నిస్పృహ తొంగి చూశాయి. వాడికి తెలిసే అవకాశమే లేదే. ఇల్లంతా ఒకసారి జల్లెడ పట్టండి, ఇంట్లో ఏ మూల కూడా వదలకుండా అంతా కూడా క్షుణ్ణంగా వెతకండి. ఈరోజు వాడో నేను సరిచూసుకోవాల్సిన లెక్కలు చాలానే ఉన్నాయి అని అన్నాడు అతను గంభీరమైన స్వరంతో. దాంతో వాళ్ళందరూ కూడా అతను చెప్పినట్లుగానే బయటికి వెళ్ళి ఇంట్లో ప్రతి అంగుళం అంగుళం వెతకడం మొదలుపెట్టారు. అతను ఆ గదిలోనే ఉండిపోయాడు. ఎలా ఇంతలా ప్లాన్ చేసినా కూడా ఎలా తప్పించుకున్నావురా నువ్వు అని మనసులో అనుకుంటూ ఒక్కసారిగా ఎదురుగా ఉన్న కబోర్డ్పై అతని దృష్టి పడింది. దాంతో సరాసరి కబోర్డ్ దగ్గరికి వెళ్ళి దాన్ని ఓపెన్ చేసి అందులో ఉన్న ఆల్బమ్ని తీశాడు అతను. అతనికి బాగా తెలుసు అది ఒక ఆల్బంలో బయటకు కనిపిస్తున్నా అది ఒక సీక్రెట్ రూమ్ కీ అని. దాంతో ఆల్బంలో ఉన్న స్విచ్ని నొక్కాడు అతను. దాంతో కబోర్డ్ పక్కకు జరిగింది. కబోర్డ్ పక్కకు జరగడంతో లోపల ఉన్న సీక్రెట్ రూమ్లోకి ప్రవేశించాడు అతను. అదంతా బాల్కనీలో ఉండి గమనిస్తూ ఈ సీక్రెట్ రూమ్ గురించి కోమలికి కూడా నేను చెప్పలేదు, ఇంట్లో వాళ్ళకు మాత్రమే దీని గురించి తెలుసు. అలాంటిది తను తడుముకోకుండా అంత స్వతంత్రంగా ఎలా వెళ్ళగలుగుతున్నాడు అని ఒక్క క్షణం ఆలోచనలో పడిన తర్వాత తాతయ్య బహుశా అతనికి చెప్పుండొచ్చు అని తనకి తానుగా సమాధానం చెప్పుకొని అతను ఆ రూమ్ నుండి బయటకు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉన్నాడు అంతర్. తన గది బయటే నిలబడి ఆ గదిలోకి వెళ్ళిన అతను అంత చీకట్లో కూడా ఎటువంటి తడబాటు లేకుండా అక్కడ ఉన్న ప్రతి వస్తువుని కూడా తడిమి చూస్తూ గతకాలపు జ్ఞాపకాలన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. అలా ప్రతి వస్తువుని తడుముతూ వెళ్తున్న అతనిని గోడకు తగిలించి ఉన్న అతిపెద్ద ఫోటో వైపు ఒక్కసారిగా తేరిపారా చూశాడు నిమిషం పాటు. ఎందుకో తెలియదు కానీ ఆ ఫోటో చూస్తున్న క్షణం దగ్గర నుండి అతని రక్తం మాత్రం సలసలా మరిగిపోతూ ఉంది. అతని కోపం అతని అదుపు తప్పుతోంది. కోపంతో పిడికిలి బిగుసుకుంది. దాంతో ఆ ఫోటోని చేత్తో తీసి నేల మీదకు విసిరికొట్టాడు. ఫోటో బల్లున శబ్దం చేస్తూ ముక్కలు ముక్కలుగా అయ్యింది. ఫోటోకి ఉన్న అద్దమైతే పగిలింది కానీ ఫోటో మాత్రం చెక్కు చెదరలేదు. అది అతన్ని మరింతగా రెచ్చగొడుతున్నట్టుగా అనిపించింది. దాంతో జేబులో నుండి లైటర్ని తీసి ఒక్కసారిగా వెలిగించి ఆ ఫోటోని అంటించాడు అతను. ఆ మంటల కన్నా తీవ్రంగా మండుతున్న అతని కళ్ళు ప్రతీకారం కోసం అన్వేషిస్తున్నట్టుగా ఉన్నాయి. దాంతో అతను మౌనంగా గది నుండి బయటకు వచ్చేశాడు. ఆ గదిలో మండుతున్న ఫోటో వలన గదిలోకి వెలుతురు ప్రసరించింది. ఆ వెలుతురులో అంతర్ గదిలో ఉన్న బెడ్పై అతని దృష్టి పడింది. కొత్త పెళ్ళాం రావడంతో దాని మోజులో పడి వాళ్ళిద్దరికీ కలిగిన సంతానమే ఆ ఇంటి వారసురాలు అయ్యి కోట్ల ఆస్తి తన సంతానానికే దక్కాలి అన్న పన్నాగము పన్నుతున్నాడు అన్న ముకుందరావు మాటల్ని అతని మదిలో మారుమోగుతూ ఉండగా అసలే కోపంలో రగిలిపోతున్న అతనికి అగ్ని మీద ఆజ్యం పోసినట్టుగా అనిపించింది. దాంతో తన జేబులో ఉన్న చాకును తీసి తన ఇష్టం వచ్చినట్టుగా తన కోపం అంతా కూడా చల్లారేంత వరకు బెడ్పై ఉన్న ఆ పరుపుని చీల్చాడు అతను. దాంతో లోపల ఉన్న దూది మొత్తం కూడా గాలికి ఎగురుతూ ఆ రూమ్ అంతా కూడా విస్తృతంగా పరుచుకుంది. అతను చేస్తున్న ఆ పనిని రెప్ప వేయకుండా గమనిస్తూ ఉన్న అంతర్కి అతనిలో ఉన్న ఉన్మాదం అర్థమవుతోంది. కానీ అతనికి అంతగా తన వల్ల ఏం నష్టం జరిగిందో అతనికి అర్థం కాలేదు. కాసేపటికి అతని ఆవేశం చల్లారింది. దాంతో ఇకేమీ చేయలేక మౌనంగా గది నుండి బయటకు రాబోతుండగా అంతలో అతనికి ఏదో అనుమానం వచ్చింది. సడన్గా వెనక్కి తిరిగి బాల్కనీ వైపు చూశాడు. అతని అడుగులు బాల్కనీ వైపు పడుతున్నాయి. అతను అడుగుల శబ్దం బట్టి అతను తన వైపుకే వస్తున్నాడని అర్థమైంది అంతర్కి. రారా, ఇన్ని రోజుల ఈ దాగుడు మూతలకి ఈ రోజు తెరదించుదాం. కోమలిని నాశనం చేయాలని ప్రయత్నాన్ని నేను సాగనివ్వను. తనని చేరుకోవాలంటే మధ్యలో నేను నిలబడతాను. నన్ను దాటిన తర్వాతే నువ్వు కోమలిని చేరుకోగలవు. పక్కనే నేను ఉన్నా కూడా కోమలిని నువ్వు అంత ఈజీగా ఎలా చేరుకుంటావు అన్న ప్రశ్నకు ఈ రోజే నాకు సమాధానం దొరికింది. కోమలి చుట్టూ ఉన్న పరిస్థితులు, కోమలికి నాకు ఉన్న అనుబంధం మొత్తం కూడా నీకు తెలుసు. కానీ నీకు సంబంధించిన ఏ విషయం కూడా, ఆఖరికి నువ్వు ఎవరు అన్నది కూడా నాకు తెలియకపోవడమే ఇన్ని రోజులు నీకు బలంగా మారింది. కానీ ఇకపై నీ ఆటలు సాగనివ్వను. నువ్వు ఎవరో కాసేపట్లో నాకు తెలుస్తుంది. వస్తున్నావుగా, రా నా దగ్గరకు. అదే నువ్వు చేసే అతిపెద్ద తప్పని నీకు అర్థమయ్యేలా నేను చేస్తానని తన మనసులో అనుకుంటూ రగిలిపోతున్నాడు అంతర్. అతని కోసం డోర్ వైపే చూస్తూ అతని అడుగుల చప్పుడు వింటూ ఉన్నాడు. అతను ఎందుకో గాని బాల్కనీ డోర్ వరకు వచ్చి అక్కడే ఆగిపోయి వెనక్కడుగు వేశాడు. అది గమనించిన అంతర్ ఏమైంది వీడికి, ఎందుకు ఆగిపోయాడని తన మనసులో అనుకుంటూ ఉన్నాడు. అతను మనసులో ఏమనుకున్నాడో ఏమో తెలియదు గాని మౌనంగా అక్కడి నుంచి వెళ్ళబోయాడు. అది గ్రహించిన అంతర్ ఇక సహనం నశించినట్టుగా ఒక్కసారిగా బాల్కనీ డోర్ తీసుకుని ముందుకొచ్చాడు అంతర్. ఏరా, నా ముందుకు రావడానికి నీకు ధైర్యం చాలడం లేదా అన్నాడు అంతర్. ఆ మాటతో ఒక్కసారిగా మానిన గాయాలన్నీ కూడా రెట్టింపు నొప్పిని కలిగిస్తూ అతనిలో ఉన్న రాక్షసుణ్ణి నిద్ర లేపుతున్నాయి. ఒక ఆడదాని మీద కోపంతో ఇంతమందిని తోడుగా తెచ్చుకున్నవాడివి, కనీసం ఇప్పుడైనా నీకు ధైర్యం చాలడం లేదా అన్నాడు అంతర్. అంతర్ మాటలకి ఉవ్వెత్తున ఎగసిపడుతోంది అతనిలో ఉన్న కోపం. కానీ అతను అంతర్ వైపుకు తిరగడానికి కూడా సిద్ధంగా లేడు. అలా ఎక్కడ నిలబడ్డాడో అక్కడే నిలబడి ఉన్నాడు అతను.
ఎంత పరుషంగా మాట్లాడినా కూడా ఏమాత్రం వెనక్కి తిరగకుండా అలాగే నిలబడి ఉన్న అతనిని చూస్తుంటే ఇంకా ఒళ్ళు మండిపోయింది అంతర్కి. దాంతో అతన్ని, ఒరేయ్ ఆడంగి వెధవా, ఎందుకురా అటువైపుకు తిరిగి నిలబడ్డావు? నన్ను చూడాలంటే నీకు భయంగా ఉందా? నన్ను కోమల్ని ఏదో చేసేద్దామనే కదా నువ్వు ఇక్కడికి వచ్చావు. మరి ఇప్పుడు ఎందుకలా మొహం దాచుకొని అటువైపుకు తిరిగి నిలబడ్డావు అని అన్నాడు అంతర్. దాంతో ఇంకా తనలో ఉన్న ఓపిక నశించిపోయి అంతర్ వైపుకు తిరిగాడు అతను. గాలికి ఎగసిపడుతున్న పరుపులను దూది గదంతా ఎగురుతూ ఉంది. సీక్రెట్ రూమ్లో కనకనమని మండుతున్న ఫోటో వెలుతురులో అతను కనిపిస్తున్నాడు. కానీ అతను ఎవరనేది మాత్రం ఏమాత్రం తెలియడం లేదు అంతర్కి. ఎందుకంటే అతని చేతులకి గ్లౌజులు, పైనుండి కింద వరకు మోకాళ్ళను దాటి ఉండేలా వేసుకున్న పొడుగాటి కోటు, లూజ్ ప్యాంటు, కాళ్లకు నల్లని బూట్లు, తలపై నల్లని టోపీ, కళ్ళు తప్ప మొహం ఏమాత్రం కనిపించకుండా కట్టుకున్న నల్లని స్కార్ఫ్. ఎందుకో తెలియదు అతని ఆహార్యం భయాన్ని కలిగించింది అంతర్కి. ఎవర్రా నువ్వు? కోమలికి నీకున్న సంబంధం ఏంటి? కోమలిని నువ్వెందుకు కిడ్నాప్ చేయించావని అడిగాడు అంతర్. కోమలి ఈ మాట నీ నోటి నుండి వింటూ ఉంటే శరీరంపై తేళ్లు చల్లులు పాకుతున్నట్టుంది నాకు అన్నాడు అతను గంభీరమైన స్వరంతో. అతని గొంతు గుర్తుపట్టడానికి ప్రయత్నించాడు అంతర్, కానీ గుర్తుపట్టలేకపోయాడు అంతర్. కోమలికి నీకేంటి సంబంధం అని అడిగాడు అంతర్. ఎంతసేపు కోమలికి నాకు ఏంటి సంబంధం అని అడుగుతావే కానీ నీకు నాకు ఉన్న సంబంధం ఏంటి అని ఎందుకు నువ్వు ఆలోచించడం లేదు అని అడిగాడు అతను. నీకు నాకు సంబంధమా? ఛీ, ఎవర్రా నువ్వు అని అడిగాడు అంతర్. నీ నీడను నేను, నీ ఆలోచనను నేను, నీ అణువణువున వ్యాపించి నీలో మొత్తం ఉన్నది నేనే అని అన్నాడు అతను. కథ ఇంకా ఉంది. మరి ఈ వచ్చిన వ్యక్తి ఎవరు? అంతర్కి ఇతనికి ఉన్న సంబంధం ఏమిటి? మరి కోమలిని ఎందుకు చంపాలని అనుకుంటున్నాడు? మరి ఇతనెవరు అంతర్ పసిగడతాడా? కోమలిని రక్షించుకుంటాడా లేదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.